జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ పర్సన్ feelings ఏంటో చూద్దాం. మీ పర్సన్స్ గురించి తెలుసుకోండి, మీ సిచ్యువేషన్ గురించి కూడా తెలుసుకోండి. ఓకే, మీ లైఫ్లో సెలబ్రేషన్స్ అనేది రాకపో రాబోతుంది. ఓకే, మీ లైఫ్లో సెలబ్రేషన్స్ రాబోతుంది. అది మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది జరగబోతుంది. ఈ స్టార్టింగ్ స్టార్టింగే సెలబ్రేషన్ కార్డు వచ్చిందంటేనే మీరు అంటే ఇక్కడ రిలేషన్ పరంగా వస్తుంది, జాబ్ వస్తుంది, అన్ని విధాలుగా వస్తుంది. కొంతమంది ఫారెన్ వెళ్ళాలి అని ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా మీ లైఫ్ సక్సెస్ బాటలో వెళ్తుంది. ఓకే, రిలేషన్లో కూడా అట్లాగే ఉంది చూసారా. అమౌంట్ పరంగా ఎవరైతే బాధపడుతున్నారో, ఆర్థికంగా ఇబ్బంది ఉంది అని చెప్పి రిలేషన్లో అన్ని విధాలుగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, వాటన్నిటికీ చెక్ పడబోతుంది. Yes, sun card. Sun card అంటే మీకు నచ్చిన లైఫ్ మీరు జీవించబోతున్నారమ్మా. ఎవరెవరైతే మీ పర్సన్స్ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారో వాళ్ళందరూ ఇప్పుడు మీ గురించి ఆలోచించి, మీరు ఏం చేస్తున్నారో అవన్నీ ఆలోచించి మీ వైపు తిరిగి రావటానికి ఛాన్సెస్ స్టార్ట్ అయినాయి. ఈ జాబ్ పరంగా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎకానమీ పరంగా అంటే బిజినెస్లో అవన్నిట్లో మీకు డబ్బు ఎట్లా మీరు ఏది కోరుకుంటే అది జరిగే చా ఇది కనిపిస్తుందమ్మా. ఇప్పుడు మూన్ ఫేజ్లో ఉన్నారు మీరు. మూన్ ఫేజ్ అంటే ఏంటి? పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. దాని నుంచి దాటుకొని మీరు సన్ వచ్చిందంటే దాని నుంచి దీని నుంచి బయటపడి మీ లైఫ్లో ఒక వెలుగు, కొత్తగా మీ జీవితం మళ్ళీ స్టార్ట్ చేయండి. మీరు మీ లైఫ్లో మీరు అనుకున్న జరగబోతుంది అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. చూడండి, మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది, మీరు ఎట్లా మాట్లాడితే అట్లా జరుగుతుంది. అందుకే పాజిటివ్ మాట్లాడండి. ఇది మ్యాజిషియన్ కార్డ్ అంటే మీ జీవితం ఎలా ఉండాలో మీ చేతుల్లోనే ఉంది, మీరే రాత రాసుకునే ఇది యోగ్యం ఉంది. అందుకే మీరు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది అని చెప్పింది కూడా అందుకే. సక్సెస్ అనేది మీ చేతిలో ఉంది. ఆ డార్క్ ఫేజ్ నుంచి లైట్ ఫేజ్కి రాబోతున్నారు మీరు. ఓకే, వెల్దీ అన్ని రకాలుగా కార్డ్స్ అన్నీ సూపర్ వచ్చినాయి. అన్ని రకాలుగా మీ లైఫ్లో అన్ని సంతోషాలు రాబోతున్నాయి. ఈ థర్డ్ పర్సన్స్ కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Don't worry, courage, ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యంగా ఉంటే మీరు అనుకున్న సాధిస్తారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి ఎస్ అని. ఓకే, జయ దుర్గా భవాని.